నమస్కారం. ఈరోజు మనం ఇమ్మాన్యుయల్ కాంట్ రాసిన Critique of Pure Reason గురించి మాట్లాడుకుందాం. ఇది తత్వశాస్త్రంలో ఒక పెద్ద మలుపు తెచ్చిన పుస్తకం అంటారు కదా. కొంచెం క్లిష్టంగా ఉంటుందని విన్నాను, కానీ మన ఆలోచనల గురించి, జ్ఞానం గురించి ఇది చెప్పేది చాలా ముఖ్యమంటున్నారు. అసలు ఏంటి దీని కథ?
అవునండి, నిజంగానే ఇది చాలా ప్రభావవంతమైన గ్రంథం. క్లిష్టమైనదే, కాదనట్లేదు. కాని ఇది అడిగే ప్రశ్నలు చాలా ప్రాథమికమైనది. ఆ మనకు అసలు ఏదైనా విషయం ఎలా తెలుస్తుంది అంటే చూసి, విని, అనుభవించడం వలనా, లేకపోతే మన మెదడులోనే, మన ఆలోచనలోనే ఆ శక్తి ఉందా అని.
అవును, అనుభవం వర్సెస్ ఆలోచన. ఈ డిబేట్ ఎప్పట్నుంచో ఉంది కదా?
ఉంది. కాంట్ కంటే ముందు చాలామంది దీని గురించి వాదించారు. కొందరు అంతా అనుభవం నుంచే వస్తుంది అనేవాళ్లు, వాళ్ళని ఎంపిరిసిస్ట్స్ అంటారు. ఇంకొందరు కాదు, అసలైన జ్ఞానం మన బుద్ధి, మన తర్కం నుంచే వస్తుంది అనేవాళ్లు, వాళ్ళని రాషనలిస్ట్స్ అంటారు. కాంట్ ఈ రెండిటి మధ్య ఒక కొత్త దారి చూపించాడనమాట.
హ్మ్. సరే, అయితే మొదలు పెడదాం. కాంట్ అడిగిన మొదటి ప్రశ్న దగ్గరికే వెళదాం. మన జ్ఞానం ఎక్కడ నుండి వస్తోంది? అనుభవమా లేక మనస్సా?
ఆ కాంట్ ఏం చేశాడంటే ఈ రెండిట్నీ కాదనలేదు, రెండు రకాల జ్ఞానాలుంటాయని చెప్పాడు. ఒకటి ఏప్రియోరీ జ్ఞానం.
ఏప్రియోరీ.
అవును, ఏప్రియోరీ అంటే ఇది మనకు అనుభవంతో సంబంధం లేకుండా కేవలం మనసులో ఆలోచించడం ద్వారా, తర్కం ద్వారా తెలిసేది అన్నమాట. ఉదాహరణకు రెండు ప్లస్ రెండు నాలుగు అని తెలుసుకోవడానికి మనం బయట ప్రపంచంలో చూడాల్సిన పని లేదు కదా.
అవును, అది మనసులోనే జరిగిపోతోంది.
సరిగ్గా. అలాగే ఒకే వస్తువు ఒకేసారి రెండు వేర్వేరు చోట్ల ఉండలేదు అనేది కూడా. అది అనుభవం అవసరం లేని తార్కిక సత్యం. ఇది ఖచ్చితమైనది, ఎక్కడైనా ఎప్పుడైనా నిజం. ఇది ఏప్రియోరీ.
ఓకే, మరి రెండోది?
రెండోది ఏ పోస్టీరియోరీ జ్ఞానం. ఇది పూర్తిగా మన ఇంద్రియ అనుభవం మీద ఆధారపడి ఉంటుంది. అంటే మనం చూసి, విని, తాకి తెలుసుకునే విషయాలు.
ఉదాహరణకు?
ఉంది అని తెలియాలంటే చూడాలి. ఇది అనుభవం తరువాతే వస్తుంది. అందుకే పోస్టీరియోరీ అన్నారు. ఇది మారిపోవచ్చు, అందరికీ ఒకేలా ఉండకపోవచ్చు.
అంటే కొన్ని మనస్తో తెలుస్తాయి, కొన్ని అనుభవంతో. సింపుల్గానే ఉంది. మరి ఈ తేడాని ఇంత నొక్కి చెప్పడం ఎందుకంత ముఖ్యమంటారు?
ఆ ఎందుకంటే ఈ తేడాతో కాంట్ ఏం చెప్పాడంటే, నిజమైన జ్ఞానం ఏర్పడాలంటే అటు అనుభవం కావాలి, ఇటు మన తర్కం కూడా చురుగ్గా పనిచేయాలి. ఉత్తి అనుభవం గుడ్డిది, ఉత్తి తర్కం ఖాళీది అన్నట్లు. కేవలం అనుభవంతో వచ్చే సమాచారం అస్తవ్యస్తంగా ఉండొచ్చు. కేవలం తర్కంతో చేసే ఊహలకు ఆధారం ఉండకపోవచ్చు.
రెండూ కావాలి అంటున్నాడు.
అవును, ఈ రెండూ ఎలా కలిసి పనిచేస్తాయో చెప్పడమే ఆయన లక్ష్యం. ఇది మన తర్కం ఎంత శక్తివంతమైనదో, దాని పరిమితులెక్కడున్నాయో అర్థం చేసుకోవడానికి దారితీసింది.
ఓకే, జ్ఞానానికి రెండూ కావాలి. కాని అసలు మనం తెలుసుకుంటున్నదేంటి? మనం చూసే ప్రపంచం నిజమైన ప్రపంచమేనా? ఇక్కడ కాంట్ ఫినోమినా, నౌమినా అనేవి తీసుకొచ్చాడు కదా, అవేంటి? కొంచెం విడమరిచి చెప్పండి.
ఆ ఇది చాలా చాలా కీలకమైన పాయింట్. కాంట్ తత్వంలో ఒక విప్లవం లాంటిది. ఫినోమినా అంటే సింపుల్గా చెప్పాలంటే మనం అనుభవించే ప్రపంచం. మన ఇంద్రియాల ద్వారా, మన మనసు ద్వారా మనకు కనిపించే, వినిపించే, అనిపించే ప్రపంచం అన్నమాట.
అంటే మనం చూస్తున్నదంతా రంగులు, శబ్దాలు, వస్తువులు ఇవన్నీనా?
అవును, ఇవన్నీ ఫినోమినా. మనకు అందుబాటులో ఉన్న వాస్తవికతే ఇదే. మనం మాట్లాడగలిగేది, విశ్లేషించగలిగేది దీని గురించే. సరేనా?
సరే, మరి నోమినా అంటే?
నోమినా అంటే వస్తువు దానికదే, థింగ్ ఇన్ it self. అంటే మన ఇంద్రియాలు, మన మనసు ఏ ప్రభావం చూపకుండా దాని అసలు స్వరూపంలో అది ఎలా ఉందో ఆ వాస్తవికత. బయట స్వతంత్రంగా ఉండే నిజమైన నిజమనుకోవచ్చు.
ఓ.
అయితే ఇక్కడే అసలు విషయముంది. కాంట్ ఏమంటాడంటే, ఈ నౌమినల్ ప్రపంచాన్ని, అంటే ఆ అసలైన నిజాన్ని మనమెప్పటికీ నేరుగా, పూర్తిగా తెలుసుకోలేం. మన జ్ఞానం ఎప్పుడూ ఫెనోమినల్ స్థాయిలోనే ఆగిపోతుంది.
ఒక్క నిమిషం ఆగండి. అంటే మనం చూసేది, వినేది, తాకేది ఇదంతా నిజం కాదా? అసలు నిజం మనకు ఎప్పటికీ అందదా? ఇది కొంచెం నిరాశగా అనిపించట్లేదా?
నిరాశ అనిపించవచ్చు, నిజమే. కాని దాన్ని అలా చూడకూడదు. కాంట్ ఉద్దేశ్యం వాస్తవికత లేదని కాదు, దాన్ని మనం ఎలా గ్రహిస్తున్నామో చెప్పడం. ఉదాహరణకు ఒక కెమెరా ఉంది, అది ఫోటో తీస్తుంది. కాని ఆ ఫోటో ఎలా వస్తుంది? లెన్స్ మీద, సెట్టింగ్స్ మీద, ఫిల్టర్ మీద ఆధారపడి ఉంటుంది కదా.
అవును, లెన్స్ మారితే ఫోటో మారుతుంది.
అలాగే మన మనస్సు కూడా ఒక ఖాళీ స్లేట్ కాదు. దానికి కొన్ని అంతర్గత నిర్మాణాలున్నాయి. బయటి ప్రపంచం నుంచి వచ్చే సమాచారం ఈ నిర్మాణాల ద్వారా వడకట్టబడి ఒక రూపం సంతరించుకుని మనకు అనుభవంగా మారుతుంది. కాబట్టి మనం అనుభవించేది వస్తువు కాదు, ఆ వస్తువు మన మనసుపై వేసిన ముద్ర, లేదా మన మనసు దానికి ఇచ్చిన రూపం.
అంటే మన మనస్సు ఒక ఫిల్టర్ లాంటిదనమాట. అది వాస్తవాన్ని ప్రాసెస్ చేసి మనకు చూపిస్తుంది.
కరెక్ట్. ఫిల్టర్ లేదా ఒక ఆకారమిచ్చే సాధనమనుకోవచ్చు.
మరి మన మనస్సు ఈ ఫిల్టర్ లేదా ప్రాసెసింగ్ ఎలా చేస్తుంది? ఇంద్రియ సమాచారాన్ని మార్చడమేనా, లేక ఇంకా లోతుగా ఏదైనా ఉందా? ఇక్కడేనా స్థలం కాలం గురించి మీరు చెప్పేది?
సరిగ్గా పట్టుకున్నారు. ఇక్కడే కాంట్ అసలు ప్రతిభ బయటపడుతుంది. ఆయన ఏమంటారంటే, స్థలం, కాలం అనేవి బయట ప్రపంచంలో స్వతంత్రంగా ఉన్న వస్తువులు కావు. అవి ఖాళీ పెట్టెలు కావు.
మరి ఏంటి?
అవి మన మనస్సు యొక్క అంతర్నిర్మిత ప్రాథమికమైన గ్రహణ రూపాలు. అంటే మనం దేన్నైనా అనుభవంలోకి తెచ్చుకోవాలంటే అది తప్పనిసరిగా స్థలంలో, కాలంలో ఉన్నట్టుగానే మనకు తెలియాలి.
అంటే?
కింద ఉన్నట్టుగానే తెలుస్తుంది. స్థలం లేకుండా మనం దేన్నీ ఊహించలేం. అలాగే ఏ సంఘటన జరిగినా అది ఒకదాని తర్వాత ఒకటి, ఒక సమయక్రమంలో ముందు, తర్వాత, ఇప్పుడు జరిగినట్టుగానే మనకు అనుభవంలోకి వస్తుంది. కాలం లేకుండా మార్పును గ్రహించలేం.
అమ్మో!
ఇదైతే చాలా ఆశ్చర్యంగా ఉంది. అంటే స్పేస్, టైము బయట లేవా? అవి మన బుర్రలోనే ఉన్నాయా? విశ్వమంతా నిండి ఉన్నాయని అనుకుంటామే.
చూడండి, ఆయన ఉద్దేశ్యం బయట అసలు లేవని కాదు. మనకు తెలిసిన, మనం అనుభవించే స్థలం, కాలం మాత్రం మన మానసిక నిర్మాణం వల్ల ఏర్పడినవి. అసలు నామినల్ స్థాయిలో, అంటే మన అనుభవానికి అతీతంగా వాస్తవికత ఎలా ఉందో, అక్కడ స్థలం, కాలం ఎలా ఉన్నాయో మనకు తెలియదు, తెలుసుకోలేం. కాని మన అనుభవ ప్రపంచం, ఫెనోమినల్ ప్రపంచం మాత్రం ఈ స్థల కాలాల ఫ్రేమ్లోనే సాధ్యం. ఇవి మన మనసు బయటి సమాచారానికి ఒక ఆర్డర్ ఇవ్వడానికి వాడే టూల్స్ అన్నమాట. ఇవి లేకుండా మనకు ఏదీ అర్థం కాదు.
వావ్! ఇది నిజంగా ఆలోచనా విధానాన్ని మార్చేస్తోంది. సరే, ఇప్పుడు జ్ఞానమూలాలు, ఏ ప్రియోరి, ఏ పోస్టీరియోరి, అనుభవ ప్రపంచం ఫెనోమెనా వర్సెస్ అసలు ప్రపంచం నౌమెనా, స్థల కాలాలు మనసులోనే ఉండటం, ఇవన్నీ కలిపి కాంట్ చెప్పిన ట్రాన్సెండెంటల్ ఐడియలిజం అంటారా? భలే పెద్ద పేరే. దీన్ని సింపుల్గా ఎలా చెప్పుకోవచ్చు?
అవునవును, ఈ ముక్కలన్నీ కలిపితే వచ్చేదే ట్రాన్సెండెంటల్ ఐడియలిజం. సింపుల్గా దాని సారాంశమేంటంటే, మనం వాస్తవాన్ని తెలుసుకునే విధానం, మన జ్ఞానమంతా కూడా మన మనసు యొక్క స్ట్రక్చర్ మీద, దాని రూల్స్ మీదే ఆధారపడి ఉంటుంది.
అంటే?
అంటే ఒకటి, మన జ్ఞానానికి హద్దులున్నాయి. ముఖ్యంగా దేవుడు, ఆత్మలాంటి అనుభవానికి అందని విషయాల గురించి మనం కేవలం తర్కంతో ఖచ్చితంగా ఏది చెప్పలేం, నిరూపించలేం, ఆలోచించగలం అంతే. రెండోది, అసలు నిజం, నౌమెన మనకు డైరెక్ట్గా అందదు. మనం తెలుసుకునేదంతా మన అనుభవ ప్రపంచం, ఫెనోమెనా గురించే.
ఓకే.
ఇంకా మూడోది, మన మనసు ఊరికే సమాచారాన్ని తీసుకోదు. అది చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. బయటి నుంచి వచ్చిన ముడి సమాచారాన్ని తీసుకుని దానికి స్థలం, కాలమనే ఫ్రేములు వేసి, ఇంకా కొన్ని కేటగిరీలు అంటాడు కాంట్. అంటే కారణకార్య సంబంధం, కాజాలిటీ, ఒక వస్తువుకు కొన్ని గుణాలు తప్పనిసరిగా ఉండటం, నెసెసిటీ లాంటివి, వీటన్నిటిని ఉపయోగించి ఒక అర్థవంతమైన అనుభవాన్ని క్రియేట్ చేస్తుంది.
అంటే?
ప్రపంచం మన బుర్రలోనే ఉందని అనట్లేదు.
అనట్లేదు అనట్లేదు.
కాని మనకు తెలిసిన ప్రపంచం, మనం అనుభవించే ప్రపంచం మాత్రం మన బుర్ర వల్లే అలా కనిపిస్తుంది అని. బయట ఏదో ఉంది, కాని దాన్ని మన కళ్ళద్దాలతోనే చూస్తున్నాం. ఆ కళ్ళద్దాలు దానికి రంగులేస్తున్నాయి, అంతేనా?
సరిగ్గా చెప్పారు.
ఆ తేడా చాలా ముఖ్యం. బయట వాస్తవికతను కాదనడం లేదు, కాని మన జ్ఞానంలో మన పాత్ర కూడా ఉందని చెప్పడం. మన జ్ఞానమనేది బయట ప్రపంచం ప్లస్ మన మనసు ప్రాసెసింగ్, ఈ రెండిటి కలయిక.
హ్మ్.
చాలా లోతైన విషయం.
మరి ఈ ఆలోచనల ప్రభావం కేవలం ఫిలాసఫీ పుస్తకాలకే పరిమితమైందా, లేక వేరే రంగాల్లో కూడా దీని ఇంపాక్ట్ ఉందా? అబ్బే, అస్సలు కాదు. దీని ప్రభావం ఊహించిన దానికంటే చాలా ఎక్కువ. క్రిటిక్ ఆఫ్ ప్యూర్ రీజన్ తర్వాత వచ్చిన దాదాపు ప్రతి ఫిలాసఫర్, ప్రతి ఆలోచనా విధానం, జర్మన్ ఐడియాలిజం, ఎగ్జిస్టెన్షియాలిజం, ఫెనామెనాలజీ అన్నీ కూడా కాంట్స్తో మాట్లాడాల్సొచ్చింది. ఆయన్ని ఒప్పుకుంటూనో వ్యతిరేకిస్తూనో ముందుకు వెళ్ళాయి.
ఫిలాసఫీలో అయితే ఓకే, మరి బయట?
బయట కూడా, ముఖ్యంగా సైకాలజీ, ఇంకా చెప్పాలంటే కాగ్నిటివ్ సైన్స్, అంటే మనసు ఎలా పనిచేస్తుంది, జ్ఞానం ఎలా ఏర్పడుతుంది అని చదివే శాస్త్రం. వీటిపై దీని ప్రభావం చాలా ఉంది. మనసు సమాచారాన్ని ఎలా తీసుకుంటుంది, ఎలా ప్రాసెస్ చేస్తుంది, అనుభవాన్ని ఎలా నిర్మిస్తుంది అనే ఆలోచనలకు కాంట్ ఒక రకంగా బీజం వేశాడనొచ్చు.
నిజమే, మనసు యాక్టివ్గా ఉంటుందనేది ఇప్పుడు కాగ్నిటివ్ సైన్స్లో కూడా ముఖ్యమైన ఐడియా కదా. సరే, ఇంత చర్చ తర్వాత మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయాలేంటి? టేకవేస్ లాగా.
ఓకే, మొదటిది, మనం చూసేది, అనుభవించేది ఎప్పుడూ నూటికి నూరు శాతం ఆబ్జెక్టివ్ కాదు. మన పర్సెప్షన్ ఎప్పుడూ మన మైండ్ స్ట్రక్చర్ అనే ఫిల్టర్ గుండానే వస్తుంది. ఆ ఫిల్టర్ అంటే స్థలం, కాలం, కారణకార్య సంబంధం లాంటివి.
రైట్, మన చూపెప్పుడు మన కళ్ళద్దాలు గుండానే. రెండోది?
రెండోది, మన తర్కానికి పరిమితులు ఉన్నాయి. అన్నిట్నీ తెలుసుకోలేం. ముఖ్యంగా అనుభవానికి అందిన విషయాలను, అసలు వాస్తవికతను, నామినాను మనం పూర్తిగా పట్టుకోలేం. ఇది మనకొక రకమైన వినయాన్ని నేర్పాలి.
మేధో వినయం, కరెక్ట్. మూడోది?
ఇక మూడోది, ఈ రెండిట్నీ కలిపితే మనం అనుభవించే ప్రపంచం, ఫెనోమినా అనేది కేవలం బయటి వల్లనో కేవలం మన వల్లనో ఏర్పడలేదు. అది బయటి ప్రపంచం నుంచి వచ్చే ఇన్పుట్, నామినా నుంచి, మరియు మన మనసు యొక్క నిర్మాణం, ఈ రెండింటి సహనిర్మాణం. అంటే మనం మన రియాలిటీని నిర్మించడంలో భాగస్వాములం.
ఈ సహనిర్మాణం అనే ఐడియా ఇది మన రోజువారీ జీవితంలో కూడా కనిపిస్తుంది కదా. ఒకే విషయాన్ని ఇద్దరు వేరువేరుగా ఎందుకు చూస్తారో, మనకున్న సమస్యకు పరిష్కారం మన ఆలోచనను బట్టి ఎలా మారుతుంది, ఇదంతా మన మానసిక చట్రం మీద ఆధారపడి ఉంటుంది. ఆ చట్రం మారితే మనకు కనిపించే నిజం కూడా మారొచ్చు.
ఖచ్చితంగా, ఆ అన్వయం చాలా ముఖ్యం.
కాబట్టి ఫైనల్గా ఈ క్రిటిక్ ఆఫ్ ప్యూర్ రీజన్ నుండి మనం నేర్చుకోవాల్సిందేంటంటే, సత్యాన్వేషణ అంటే కేవలం బయట ప్రపంచాన్ని చూడటమే కాదు, మన జ్ఞానానికి పరికరమైన మన మనసుని కూడా అర్థం చేసుకోవడం. దాని బలమేంటి, బలహీనత ఏంటి అని తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం.
అవునండి, మీరు చెప్పింది అక్షరాల నిజం. ఈ చర్చను ముగించే ముందు వినేవాళ్లు ఆలోచించడానికి ఒక ప్రశ్న వదిలివెళ్తాను.
కాంట్ చెప్పినట్లు మన అనుభవం స్థలం, కాలం, కారణకార్య సంబంధంలాంటి మన మానవ మానసిక చట్రాల ద్వారానే నిర్మితమవుతోంది కదా?
అవును.
మరి ఒకవేళ ఈ చట్టాలకు అతీతంగా వాస్తవికతను గ్రహించగల వేరే మార్గాలు లేదా అలాంటి సామర్థ్యమున్న వేరే జీవులు, వేరే రకమైన చైతన్యాలు ఉండొచ్చా? మనకు పూర్తిగా అందని రీతిలో ఆ అసలు వాస్తవికత నౌమెనా ఎలా ఉండవచ్చు? ఈ కాంటియన్ ఫ్రేమ్వర్క్లకు బయట ప్రపంచం ఎలా కనిపిస్తుంది? దీనికి జవాబు దొరకకపోవచ్చు, కానీ ఆలోచించటం ఆసక్తికరంగా ఉంటుంది.
నిజమే, ఆలోచించాల్సిన ప్రశ్నే.